సో హాయ్ అండి అందరికీ. ఇంట్లో ఉండి అందరు ఖాళీగా ఉన్నారు కదా ఇప్పుడు మా ఫ్రెండ్స్ మేమంతా. ఇప్పుడు ఎవరి కాలేజీలో స్కూల్స్లో కాబట్టి మేము అందరం కలిసి అయితే ఈతకాయలకి అయితే పోతున్నాము. కొంచెం అడ్వెంచర్ చేయాలన్నమాట. ఇప్పుడు మా దగ్గర నుంచి కొంచెం అడవి ప్రాంతానికి అయితే పోవాలి. మొత్తము చెట్లలోకి వెళ్ళి ఇట్లా పోవాలన్నమాట. మేమైతే పోతున్నాం, చలో చూద్దాం.
తీసింది ప్రాణం దారారిరో దారారిరో అని పాటేదో పాడిస్తుంది ఆనందం. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
సో గైస్, బురదలో మొత్తము ఒక్కొక్క చెప్పు అయితే ఒక 2-3 కిలోలు అయిపోయి ఉంటుంది. ఒకసారి చూపియండి రే, నీ చూపిరా.
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు. పిల్లలొచ్చి ఎగరేసే తెల్ల గాలి పటమల్లే ఎగిసి ఎగిసి పడతాందే మనసు.
గైస్ ఇగో ఇది ఎర్త్ వైర్. ఎర్త్ వైర్ని ముట్టుకొని మొత్తం కరెంట్ షాక్ తోటి
అలలేని గుండెల్లోన గలగలమని పొంగాయే ఆశల అలలే. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
ఈతకాయల కోసం మగడపడి ఉరుకుతాను చూడండి గైస్. ఏంద్రా ఏముంది
నువ్వు తీసుకొచ్చినావు. అరే వాడు
ఇక్కడనే ఉంటాయి చెట్లు అన్నీ, వేరే చెట్లు
ఇయే ఒకటే.
ఇగో ఇక్కడనే ఉంటాయి ఇవన్నీ. అక్కడ ఉన్నాయి చూడు, అక్కడ ఇది లాస్ట్ టైం పోయి
గెలాలు అలలు పడతాలే వీడియోలో.
గదిలో మార్చి మళ్ళీ కట్టారో ఏమో. మాయజాలము తెలుసు, మంత్రగారడి తెలుసు, రెంటి కన్న ఇది ఇంకోటేమో. నీలాకాశం నేలాకొస్తే ఇట్టాగే ఉంటాదో ఏమో. ఈ సంతోషం దాచాలంటే.
ఒక 2 కిలోమీటర్లు నడవగానే దమ్దమ్ అయిపోయింది దెబ్బకి. ఎక్కడో అక్కడ నిలబడిపోయాళ్ళు. మా గుండు బాగా చూడండి. గైస్ ఫైనల్గా అయితే మేము ఇక్కడ ఈత చెట్ల కాడికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి ఇక్కడ చాలా చెట్లు ఉంటాయి అన్నమాట. నేను చెట్లను కూడా చూపిస్తా. దొరికినాయా రే?
ఇయ్యను నేను మరి ఇక చూపిస్తా అంతకైతే.
ఏరా మేమైతే ఫైనల్గా అయితే చెట్టు కాడికి అయితే వచ్చినాము. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మేమైతే ఒక చెట్టుకి గిలలు కొద్దాం అనుకుంటున్నాం. దానికి ముళ్ళ కంచె ఒకటి అడ్డం ఉన్నది. ఆ ముళ్ళ కంచెను అయితే కొట్టేసి మేము చెట్టు అయితే ఎక్కి ఆ గెలలు అయితే కోద్దాం అనుకుంటున్నాం. చలో చూద్దాం.
ఈయనే గైస్ మా అడవి మనిషి.
కసిలు కల్లే సెంగు సెంగుమంటాందే.
మేమైతే ఇగో ఈ చెట్టు ఈతకాయలు అయితే కోద్దాం అనుకుంటున్నాం. చాలా గెలలు ఉన్నాయి, కాకపోతే ఈ ముళ్ళ కంచ ఒకటి అడ్డం ఉన్నది. దీన్ని అయితే ఇప్పుడు కొట్టేసి మావాడైతే చెట్టు ఎక్కుతాడు. చెట్టు ఎక్కి కోయడానికి అయితే ట్రై చేస్తున్నాం. మావాడి కొట్టడానికి అయితే కొడవలి మొత్తం ఇరిగిపోయింది. మళ్ళీ దాన్ని ఆల్టరేషన్ చేసుకుంటాడు రబ్బర్ తోటి. మంచిగా దాన్ని గట్టిగా కట్టుకొని చెట్టు ఎక్కే మునగడు వీడే అన్నమాట మా దాంట్లో.
ఈ మనసుకి తెలియలేదే పాపం.
గైస్, చాలా కష్టపడి ముళ్ళ కంచెలకి వెళ్ళి కూడా ఎక్కుతాడు మావాడు. అవి ఈతకాయలు గెలలు కోయనీకి. చిన్నగా ఎక్కురా రేయ్. వాడైతే కష్టపడి చెట్టు ఎక్కి కోస్తే ఇక తినడానికైతే మేము అందరం ఇక్కడ ఎదురు చూస్తున్నాము.
వల్ల మురిసి మురిసిపోతాందే మనసు. పిల్లలొచ్చి ఎగరేసే తెల్ల గాలి పటమల్లే ఎగిసి ఎగిసి పడతాందే మనసు.
ఫైనల్గా అయితే మొత్తం కోసేసిండు. కోసేసి ఇప్పుడు దిగుతాడు. దిగేటప్పుడు అయితే సినిమా కనబడుతుంది మావానికి. కింద మొత్తం ముళ్ళ కంపే పడితే మాత్రం ఇది అన్ని ముళ్ళులే. జాగ్రత్తగా దిగాలన్నమాట.
ఆశల అలలే ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి అనమాట. ఇవి మేము ఇంటికి తీసుకుపోయి ఒక 2 రోజులు దీన్ని ఒక క్లాత్ చుట్టి పక్కన పెట్టేసి దీనికి వెలుతురు తగలకుండా పెడితే మనకి ఇవి ఎమ్మటే పండిపోతాయి. ఈ పండినాక కూడా నేను ఒక షార్ట్ వీడియోలు చూపిస్తాను పండినవి కూడా. ఇష్టపడి మావాడైతే ఇగో ఇన్ని కాయలు ఇన్ని తెంపిండు గెలలు. ఇప్పుడు దీన్ని మేము మనిషికోటి పంచుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే మేము ఈతకాయలు తెంపుకున్నాము. చాలా దూరం మేము ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరం నుంచి మేము నడుచుకుంటూ వచ్చినాము. మొత్తం వర్షం పడితే బురదలో దిగబడి ఇంకా మేము కష్టపడిన సరే వచ్చి ఈతకాయలు తినాలనేసి ఫైనల్గా ఈతకాయలు తెంపుకొని పోతున్నాము. మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.